ధర్మం. మానవుడు అనగానే నేను సామాన్యుణ్ణి మాత్రమే అని చెప్పుకొనడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. మరి నేను ఈ సామాన్య జీవితంలో నుండి నేనే గొప్ప సంతోషాన్ని సంపాదిస్తున్నాను అనేటటువంటి ధర్మాన్ని గ్రహించడం లేదు. కానీ వివరిస్తున్నాం, గ్రహించడం లేదు కానీ వివరిస్తున్నాం. గ్రహించడానికి కారణం ఏది కావాలి కదంటే అంతర్యామి తన వంతన విధానాన్ని గ్రహించడానికి ఆధారభూతమైనటువంటి ఒక ధర్మం తనకు అవసరమైనటువంటిది. వివరిస్తున్నాం, కానీ వివరణ కారణం ఎక్కడుంది, ఎక్కడ సంభవం అవుతుంది అనేటటువంటి సత్యాన్ని గ్రహిస్తే చిత్తములో రెండు భాగాలు, సత్యము అసత్యము. చిత్తమే అని పేరు చిత్తానికి మాత్రమే, కానీ నిజంగా చిత్తాన్ని గ్రహిస్తే మనకు తెలిసి రావలసినటువంటిది ఏంది కదంటే సత్య అసత్య విధి విధానము. ఈ నాలుగుటిని వనకూర్చుకున్నటువంటి ఒక భావతేజము ద్వారా వివరింపడం పడుతుంది మన నుండి. ఆ వివరించేటటువంటి విషయధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని చక్కపరుచుకునేటటువంటి సద్బుద్ధి మనకు వస్తే చాలు అంటేటటువంటిదే మన పెద్దల నిర్ణయం. ఆత్మ బాంధవులైనటువంటి బంధువులు పరమ సంతోషం దిక్కు ప్రయాణింపడానికి కావలసినటువంటి లక్షణం ఎక్కడ ఉంటుంది అంటే చిత్తములోనే ఉంటుంది అన్న. చిత్తం ఏ ధర్మం పట్ల నిగ్రహపడితే సత్యం ఏర్పడుతుంది అనేటటువంటి సద్బుద్ధి తనను తాను తేలికపరుచుకుంటే సర్వకాల సర్వ అవస్థల్లో పరమేశ్వరుడు ఏ విధంగా ఉంటానని ఉన్నానని పురాణ విధానంగా చెప్తున్నటువంటి ఒక లక్షణాన్ని గ్రహిస్తూ కూడా మనం ఆ ఆచరణ లక్షణాన్ని ఉపయోగించడం లేదు అనడం వల్లనే మనకు ఆ ధర్మం తెలవడం లేదు. ఒప్పుకోవచ్చు కదా? ఒప్పుకోవాల్సినటువంటి ధర్మం ఇక్కడుంది అని చెప్తున్నారు. మనస్సు చాలా మట్టుకు వినదయ్యా, ఏం చెయ్యాలి? ఉన్న చోట అది ఉండదు. తను ఉండకపోతే పర్వాలేదేమో కానీ దీన్ని కూడా చాంచల్యంగా తిప్పుతూ ఉంటుంది. చంచలంగా ఇక్కడికి వెళ్ళి అక్కడ, అక్కడికి వెళ్ళి ఇక్కడ, ఇక్కడికి వెళ్ళి అక్కడ తిప్పుతూ ఉంటుంది. కానీ మనసు పొరపాటు చేస్తుందా అని అడిగితే ఎవరం చెప్పేవాళ్ళం కాదు, మనసు పొరపాటే కదా అంటాం.
బంధువుల్లారా, బంధ విముక్తిని పొందడానికి కావలసినటువంటి భాగ్యము మనసు సకలానికి సంబంధితమైనటువంటిది. మనస్సు తనను తనగా ఉద్ధరించి తరింపజేయగలిగేటటువంటి లక్షణాన్ని కూడుకున్నటువంటి ఒక ధర్మదేవత ఈ శరీరానికి రాజు, ఈ ఆత్మకు రాజు. అది ఏమి గురుదేవా మీరా ఇలా ఉచ్చటిస్త్రీ అని మీ అందరు అంటారు. కాలప్రమాణ విధానంలో నుండబడేటటువంటి కర్మేంద్రియాల లక్షణంలోనికి ప్రవేశించేటప్పుడు ధర్మ విధిని ఉపయోగించుకొని దాటించగలిగేటటువంటి యోగ్యతను కల్పించి కారణ సాక్ష్యాన్ని ఇతరుగా ఇతవుగా బోధింపబడి వివరాన్ని సాక్షాత్కరించుమని బుద్ధితో వివరించింది మనసే. అట్టి మనస్సును మనగా నుంచుకునేటటువంటి యొక్క భాగ్యము మన ధర్మం మీద ఆధారపడుతున్నటువంటిది. ఆ ఆదర్శనాన్ని పొందేటటువంటి మనసు కలిగినటువంటి యొక్క మనిషి మంగళప్రదాత అనవచ్చు అతన్ని. అటువంటి ధర్మానికి ఆదర్శకులమైనటువంటి మనము వినిపించుకున్నటువంటి పెద్దల యొక్క విన్నపాన్ని ఆలకించినటువంటి వాళ్ళం కూడా ఆచరణలో పెట్టినటువంటి పుణ్యుని హృదయము పూర్ణ ఫలము అన్నారు. మన కొబ్బరికాయ ఇస్తారు మహారాష్ట్రలో కానీ, ఇప్పుడు అయితే మనం మధ్యప్రదేశ్లో ఉన్నాము. మధ్యప్రదేశ్లో కానీ ఎక్కడన్నా ఇక్కడ ఈ సైడ్లో వచ్చినప్పుడు ఏ క్షేత్రంలో పోయినా కొబ్బరికాయ కొట్టనివ్వరు. కొబ్బరికాయ మనకు పూర్ణ ఫలము ఇది అనేటటువంటి దాంతో ఇస్తారు. ఇస్తారు కదా. ఎవరికన్నా ఇచ్చిండ్రా ఎక్కడన్నా?
ఇవ్వలేదు.
గుడికి పోయిన దగ్గర
వచ్చిన తర్వాత ఇస్తారు సార్. వచ్చిన తర్వాత ముక్క ఇస్తారు కానీ కొట్టక ముందు.
కొబ్బరికాయ కొట్టని కాయనే ఇస్తారు. బూ బూరు తీయని కాయ ఏదైతుందో ఈ ప్రాంతంలో ఎక్కడన్నా పోతే అక్కడ ఇస్తారు. అది పూర్ణ ఫలము. ఆత్మబాంధవులారా, అంతర్యామి మనసును లగ్నం చేసుకొని ఆనందలోలత్వాన్ని గ్రహించబడి జ్ఞాన ప్రకాశాన్ని వికసింపజేసి అజ్ఞానమైనటువంటి విధులను దాటదీసి ధర్మము పట్ల నిగ్రహాన్ని కల్పించి నడిపించుకునేటటువంటి మార్గదర్శనంలో మనం ఎప్పుడైతే వెళుతామో అప్పుడు మనకు పూర్ణ ఫలము మన అంతర్యామి నుండి దొరుకుతున్నట్టు. మరి అటువంటి ఫలాన్ని మనం ఎక్కడన్నా పొందుతున్నామా అని అడుగుతున్నాను. అది మనకు అర్థమవుతుందా? ఏం బాపు,
ఇక్కడ ఎవరికి అర్థం కాలేదని చెప్పాలి.
ఎవరికి వాళ్ళం చెప్పుకోవాల్సిందే. ఎవరినో పోయి అడిగితే మాత్రం ఏం చెప్పరు వాళ్ళు.
చెప్పరు.
అయ్యా నీకు దొరికిందా పూర్ణ ఫలం అంటే నేను ఎలా చూపించాలనయ్యా అంటారు.
అవును అవును సార్.
చూసినట్టు తనను తాను పొంది తనలోనున్నటువంటి అంతర్యామిలో వివర గుణాలను గ్రహించి విధాతగా నివసించబడి నడుచుకునేటటువంటి నడకలో ఉన్నటువంటి పవిత్రత ఏదైతే ఉంటుందో అది పరమ సంతోషంలా సముద్రం మీద తామెరాకు నీళ్ళంటున్నట్టు పుష్పం వికసించి ప్రకృతినంతా ఆనందంగా కల్పించగలిగినటువంటి విధిగా విధాత హృదయములో ఆ ఆనందం ఉంటుంది. మహారాజేమో పిలిచిండు, ఏమరా నానా ఏం చేస్తున్నావు ఇక్కడ రా అన్నాడు. నన్ను మా మహారాజు ఎన్నడు లేనిది ఎలా పిలిచిండు. కానీ ఎందుకు పిలిచిండు మహారాజు అంటే నీ అంతర్యామిలో నువ్వు ఎటువంటి ధర్మాన్ని గ్రహించి ఉన్నటువంటి పునీతుడు అని నిన్ను తనలో కదిలిక లేకుండా మెదిలిక లేకుండా అంతర్యామిలోని యొక్క స్వరూపంలో ఉన్నటువంటి నగ్న సత్యం ఏమిటి అనేటటువంటి దాన్ని కనపరచడానికి నిన్ను చూశాడు. నువ్వేం చేస్తున్నావు అని. నన్ను ఎంత గొప్పగా పిలిచిండు స్వామి అని మనం చాలామంది మురిచిపోతుంటాం. మురిచిపోతాం కదా నిజంగా, మురిచిపోతాం.
అవును సార్.
గురువు అలా పిలిచలేడే నిన్ను. గుకారమైనటువంటి అంధకారం నుండి నువ్వెంతవరకు విముక్తుడు అయి ఉన్నావు? రుకారం అనేటటువంటి ప్రకాశము నీ లోపల అంతర్యామిలో ఎంత పెరిగింది? అనేకత్వాన్ని వదిలి ఏకత్వములోనికి చేరబడేటటువంటి మార్గదర్శనానికి ఏమైనా సెలవు పొందినవా లేదా అని చూడడానికి పిలిచిండట గురువు. అయ్యా అర్థమవుతుందా?
మరి గుకారాన్ని హరింపజేసి రుకారం అనే ప్రకాశాన్ని వికసించజేసి మనోనిగ్రహాన్ని తేలికపరుచుకొని మంగళప్రదమైన హృదయంలో మనముండి మనము మనమందే ఆనందలోలుమైనటువంటి యొక్క ధర్మం పట్ల నిగ్రహాన్ని కల్పిస్తే గాడిద కొడుకాను నా దగ్గరికి ఎందుకు వచ్చినవేమో, ఏం పని ఉందిరా అని తిట్టేళ్ళు కొడతాడట గురువు. వాడు మంచోడా వీడు మంచోడా, తొడ మీద కూర్చుంటే పెట్టుకుంటాడట. వీడు రావంగానే చూసి రామని పిలిచి తొడ మీద కూర్చుండ పెట్టుకుంటాడట. ఎవరిని పిలిచి తొడ మీద కూర్చుండ పెట్టుకుంటాడు గురువు? అందీకారమైన ప్రవర్తనలకు అలవాటు పడి తన సత్యము తను తెలియక అసత్యమునే వాడుతూ అజ్ఞానమైనటువంటి కర్తవ్యాల పట్ల దృష్టిని కల్పించి వాటెంత పరిగెత్తుతున్నటువంటి పాపలోలుడైనటువంటి వారిని తొడ మీద కూర్చుని పెట్టుకుంటాడట గురువు. మరి ఎవరిని తిట్టేలా కొట్టిండు గురువు? ఏం బాపు,
అజ్ఞాని అజ్ఞాని.
ఎవరిని తిట్టేలా కొట్టిండు గురువు? ఏమో పటేల్ ఎంత అంగట్లున్నాడో ఇప్పుడైతే అర్థమవుతున్నట్టే.
తన తనను తాను తెలుసుకొని తనను తనను తాను తెలుసుకొని గురువు మీద గురి నిలిపి గురు సత్యాన్ని ఎరిగినోడిని తిట్టెల కొడతాడు.
అంత మంచి మాట చెప్పిండు గురువు. గాడిద కొడుక పోతావా లేదురా, ఈడు ఏం చేస్తున్నావు అని ఎలగొట్టిండట. వీడు తొడ మీద కూర్చున్నాడు, మురిసిపోయిండు, నన్ను తొడ మీద కూర్చున్న పెట్టుకున్నాడు. ఇన్ని రోజుల నుండి ఎంట తిరిగితే ఆయన మంచోడు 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 అని ఎంట తిరిగితే వాడిని గాడిద కొడుక పోతావా లేదురా అని ఎలగొట్టిండట. ఎందుకు వచ్చినావురా, పోతావా లేదా గాడిద కొడుకు? ఎంత పని చేసిండు గురు?
ఎందుకంటే వాడు ఎక్కడున్నా బతుకుతాడు. వీడు బతకలేడు కాబట్టి వీడు తనను దగ్గరగా తీసుకొని తనలో ఉన్న దుర్గుణాలన్నీ నశింపజేసి సిద్ధుణ్ణి చేస్తాడు కాబట్టి ఫస్ట్ తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు.
అవునా, అంత గొప్పవాడు.
అంతే. నాలో లోపల ఉన్న అంధకారాన్ని తీసి వెలుగు నింపేటోడు.
సకలాది సంపదలను ఉకరించి సంతోషమును వలికించజేసుకుందాం అనేటటువంటి సద్బుద్ధిని తను సమీపించినప్పుడు కాలు జారింది, బోర్ల పడిండు. పూజ, నీ చరణ సన్నిధికి వచ్చి నీకు సేవ చేయాలనుకున్నాను అంటే నీ అటువంటి పాతకుడు నాకు సేవ చేసినా కూడా అది అంటదు, ఒకవేళ అంటేనా ఇతరులకందరికి మోసమే అన్నాడట. తన అంతర్యామిలో ఈ విధంగా అనుకున్నాడట గురువుగారు. ఎవడన్నా వంద రూపాయలు ఇచ్చి కాలు మొక్కుతాడు, ఒకడు రెండు వందలు ఇస్తాడు, ఒకడు నాలుగు వేలు ఇస్తాడు, ఒకడు పదివేలు ఇస్తాడు, ఒకడు పదిహేను వేలు ఇస్తాడు.
నా దగ్గర అవి ఏమిటికి పనిచేస్తాయి అనేటటువంటిది అతనికి తెలియదు. తెలుసా? మరి గురువు దేనికి వాడతాడు? నీచమైనటువంటి ప్రసాదము నిలువ చేసి పాతక విముక్తి అనేటటువంటి యొక్క ప్రతిపదాన్ని వివరిస్తూ పరమానందము కలుగజేసేటటువంటి ధర్మము పట్ల నిగ్రహాన్ని కల్పించి దాన్ని ఇది పాపేనాం పాప కర్మేణాం అన్నాడట. గురువు ఏమన్నాడు?
పాపేనా పాప కర్మ.
పాపేనాం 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 పాపకర్మేణాం. గురువు ఏమంటున్నాడు?
పాపేనా పాప కర్మ.
మా పటేల్కు సంస్కృతం కొంచెము గొప్పనో తెలుస్తుంది కదా. పాపేణాం పాపకర్మేణాం. పటేల్ నిజమేనా? పాపేణాం,
పాప కర్మ.
నువ్వు ఇది తెలుసుకోలేవు కాబట్టి నువ్వు ఈ కర్మను అనుభవించు.